చెప్పండి, ఈరోజు బ్రహ్మాండం నుంచి మీకొచ్చిన సందేశం చాలా ప్రత్యేకమైనది. ఇది సాధారణ మాటలు కాదు, మీ ఆత్మకు చేరుకోవడానికి పంపబడిన దివ్యశక్తి. మీరు బ్రేక్ అవ్వడానికి సృష్టించబడలేదు, ఎందుకంటే మీలో ఉన్న శక్తి అరుదైనది, అసాధారణమైనది, అత్యంత బలవంతమైనది. మీకు అన్ని దారులు మూసుకుపోయినట్టు అనిపించినప్పుడు అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీకోసం కొత్త ద్వారాన్ని సిద్ధం చేస్తోంది. మీ సమస్యలు మిమ్మల్ని ఓడించడానికి రాలేదు, అవి మిమ్మల్ని మరింత బలవంతుల్ని చేయడానికొచ్చాయి. మీ బాధ మీ విధి కాదు, అది మీ జాగ్రత్తకు సంకేతం. ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకోవడం మానేసినప్పుడు మిమ్మల్ని వీరు అర్థం చేసుకోవడం మొదలుపెట్టండి, ఎందుకంటే ఇప్పుడు మీ మార్గం ఆత్మజ్ఞానం వైపు సాగుతోంది. మీపై మీకు విశ్వాసముంచాలి, ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఓడిపోవడానికి సృష్టించలేదు. మీ నుంచి తీసుకుపోబడిన విషయాలు మీ మంచి కోసమే పోయాయి. రాబోయేది మీ జీవితంలో కొత్త అధ్యాయం, మీ ఆత్మలోతులతో ముడిపడిన అధ్యాయం. మీరు మిమ్మల్ని వదిలేసుకోకపోతే ఎవ్వరూ మిమ్మల్ని ఓడించలేరు. బ్రహ్మాండం మిమ్మల్ని మీపై విశ్వాసముంచిన ప్రతి వ్యక్తికి సహాయం చేస్తుంది. ఇప్పుడు సమయం వచ్చేసింది. మీలోని భయాన్ని నిర్మూలించండి. గతకాలం ఒక పాఠం, రాబోయేది ఒక ఆశీర్వాదం. ప్రతి అడ్డంకి మిమ్మల్ని మెరుగుపరచడం నేర్పుతుంది. విజయం స్వయంగా ఓపిక ఉన్న వారి దగ్గరికి వస్తుంది. ఈరోజు మీకు అనిపించే బాధే రేపు మిమ్మల్ని మెరిపిస్తుంది. ఎవరినీ నిందించకండి. ప్రతి పరిస్థితి మీ అభివృద్ధికి అవకాశం. దారి కనిపించినప్పుడు మీ ఆత్మ గొంతును వినండి, అదే నిజమైన దిశ. మీ కష్టానికి ప్రతి చుక్క చెమటను బ్రహ్మాండం లెక్కిస్తుంది. దాని ఫలం నిశ్చయం. మీరు ఒంటరిగా ఉన్నారని ఎప్పుడూ అనుకోకండి. ఒక అదృశ్య శక్తి ప్రతి సమయం మిమ్మల్ని రక్షిస్తుంది. చమత్కారాలు మీరు ఓపిక తీసుకున్నప్పుడు జరుగుతాయి. జీవితం అర్థం గెలవడం కాదు, నేర్చుకుంటూ ముందుకు సాగడం. బ్రహ్మాండం మీ ప్రతి ప్రార్థనను వింటుంది, సరైన సమయానికి వేచి ఉంటుంది. మీ ప్రతి కన్నీరు మీ భవిష్యత్తు పునాది నిర్మిస్తుంది. మిమ్మల్ని మీరు ఎవ్వరితోనూ తక్కువగా అనుకోకండి, ఎందుకంటే మీలో అసాధ్యాన్ని సాధ్యం చేసే శక్తి ఉంది. కష్టాలు అదే వాళ్లని ఎంచుకుంటాయి ఎవరిలో వాటిని ఓడించే సామర్థ్యం ఉంటుందో. ప్రతి అడ్డంకి మిమ్మల్ని కొత్త దిశలో నెట్టుతోంది. మిమ్మల్ని మార్చుకోండి, మీ విధి స్వయంగా మారుతుంది. బ్రహ్మాండం మిమ్మల్ని ఆపడం లేదు, అది మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు చిరునవ్వు నేర్చుకోండి, ఎందుకంటే అదే మీ అతిపెద్ద విజయం. మిమ్మల్ని మీరు క్షమించిన రోజు మీ జీవితం మారడం మొదలవుతుంది. మీ కలలతో ఎప్పుడూ రాజీ పడకండి, ఎందుకంటే మీ కలలే మీ భవిష్యత్తు. నెమ్మదిగా నడవండి, కానీ ఆగకండి. అత్యంత లోతైన రాత్రి సూర్యోదయానికి ముందు వస్తుంది. ఆ తర్వాత కాంతి అంతా మార్చేస్తుంది. మీ జీవిత దిశ ఇప్పుడు పైకి సాగుతోంది, ఎందుకంటే మీ విశ్వాసం మీ విధిని తనవైపు లాగుతోంది. మీ మనస్సు శాంతంగా ఉంటే అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీ పక్షాన ఉంది. ప్రతి బాధ తర్వాత సుఖం వస్తుంది, ప్రతి పరీక్ష తర్వాత బహుమతి లభిస్తుంది. బ్రహ్మాండం ఎవరినీ ఖాళీ చేతులతో వదలదు, అది సరైన సమయంలో సరైన విషయాన్ని ఇస్తుంది. మీ ఆలోచనలను పవిత్రంగా ఉంచండి, ఎందుకంటే అవే మీ భవిష్యత్తును రాస్తున్నాయి.
గతకాలాన్ని వదిలేయండి, రాబోయేదాన్ని నమ్మండి. ఎవరైనా మిమ్మల్ని వదిలేసినప్పుడు అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మిమ్మల్ని మీతోనే కలుపుతోంది. మీ జీవితంలో ఆలస్యం ఉండవచ్చు, కానీ నిరాకరణ లేదు. మీరు ఆశను వదలకపోతే చమత్కారాలు జరుగుతాయి. భయాన్ని అధిగమించండి, ఎందుకంటే భయంలో జీవించేవాడు నిజంగా జీవించడు. మీరు ఏమి ఆలోచిస్తారో అదే ఆకర్షిస్తారు. కాబట్టి మీ ఆలోచనలను అందంగా చేయండి. మీరు నేను చెయ్యగలను అని చెప్పిన వెంటనే బ్రహ్మాండం మీతో చేరుతుంది. మీ జీవితం ఇప్పుడు కొత్త శక్తితో నిండబోతోంది. పాత దుఃఖాలు ముగుస్తున్నాయి, కొత్త ఉదయం మీ ద్వారానికి తడుతోంది. మీపై విశ్వాసముంచి ముందుకు సాగండి. మీ కథ ఇప్పుడు మారబోతోంది. బ్రహ్మాండం మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తోంది. మీ హృదయం నిజంగా వెళ్లాలనుకుంటోంది. ప్రతిరోజు మిమ్మల్ని మీరు చెప్పుకోండి, నేను యోగ్యుణ్ణి, నేను సమర్థుణ్ణి, నేను ప్రేమకు అర్హుణ్ణి. మరి చూడండి ఎలా అంతా మీ పక్షాన జరగడం మొదలవుతుందో. మీరు కృతజ్ఞతాభావం చూపినప్పుడు బ్రహ్మాండం మరింత ఇవ్వడం మొదలుపెడుతుంది. ఫిర్యాదులు మానేయండి, ధన్యవాదాలు చెప్పడం నేర్చుకోండి.
మొదలు పెట్టండి. ఇదే నిజమైన మాయాజాలం. మీ జీవితం ఏ తప్పు ఫలితం కాదు, అది దివ్య ప్రణాళికలో భాగం. మీరు బ్రహ్మాండం యొక్క ప్రియమైన భాగం. ఇదే మీ నిజమైన గుర్తింపు. ప్రతి వైఫల్యం మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది. ప్రతి పతనం మిమ్మల్ని ఎగరడం నేర్పుతుంది. మిమ్మల్ని ఎవ్వరితోనూ పోల్చుకోకండి, ఎందుకంటే మీ మార్గం అనన్యమైనది. మీకు లభించనిది మీకు కాదు, మీకు సరిపడేది ఆలస్యమైనా తప్పకుండా వస్తుంది. విశ్వాసం అది మిమ్మల్ని మంజిల్కు తీసుకువెళ్లే వంతెన. మీలోని అస్థిరత ఇది సంకేతం, మీరు మీ తదుపరి అధ్యాయంలోకి అడుగుపెడుతున్నారని. పాత సరిహద్దులు బ్రేక్ అవుతున్నాయి, కొత్త అవకాశాలు తెరచుకుంటున్నాయి. మీ జీవితాన్ని ప్రేమతో నింపండి, ఎందుకంటే ప్రేమ అత్యంత ఉన్నత శక్తి. ఇప్పుడు సమయం వచ్చేసింది, మీలోని హీరోను మేల్కొల్పండి. మీ జన్మ ఉద్దేశంతో జరిగింది, దాన్ని గుర్తించి దానిపై నడవండి. మిమ్మల్ని కిందకు లాగడానికి ప్రయత్నించేవాళ్లు మీ ఆత్మ పరీక్షలు. వాళ్లకు ధన్యవాదాలు చెప్పి ముందుకు సాగండి. మీ భవిష్యత్తు ప్రకాశవంతం, కేవలం ఓపిక ఉంచండి. మీకు వ్యతిరేకంగా కనిపించేది నిజానికి మీ పక్షాన పనిచేస్తోంది. మిమ్మల్ని చిన్నగా అనిపించినప్పుడు గుర్తు చేసుకోండి, మొత్తం బ్రహ్మాండం మీలో ఉందని. బార్బార్ మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోండి, నేనిక్కడ ఓడిపోవడానికి కాదు, గెలవడానికి వచ్చానని. చమత్కారం ఇప్పుడు చాలా దగ్గర్లో ఉంది. ఇప్పుడు బ్రహ్మాండం యొక్క తదుపరి సందేశాన్ని వినండి. అది మీ ఆత్మ లోతులతో ముడిపడి ఉంది. మీ కాంతిని గుర్తించండి. మీరు అంధకారంలో కూడా వెలుగు వ్యాపించగల ఆత్మ. అన్నీ ముగిసిపోయినట్టు అనిపించినప్పుడు అర్థం చేసుకోండి, కొత్త ప్రారంభం ముందుందని. ప్రతి ముగింపు కొత్త ఆరంభానికి మెట్టు. మీ జీవితం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మీ ప్రయాణంలో భాగం, మంజిల్ కాదు. మీరు ఒంటరిగా నడవడం లేదు, బ్రహ్మాండం మీ ప్రతి అడుగుతో సాగుతోంది. ప్రతి ఉదయం మిమ్మల్ని మళ్లీ లేపడానికి అవకాశమిస్తుంది. భయం కేవలం భ్రమ, దాన్ని గుర్తించిన వెంటనే అది మాయమవుతుంది. మీ ఆలోచనను ఉన్నతంగా ఉంచండి, ఎందుకంటే శక్తి దృష్టి వెళ్ళిన చోటికి ప్రవహిస్తుంది. ఫిర్యాదుల నుంచి దృష్టి మళ్లించి పరిష్కారాలపై కేంద్రీకరించండి. ఈ రోజు నుంచి మిమ్మల్ని మీరు వాగ్దానం చేసుకోండి, ఎవరి ప్రవర్తనతోనూ బ్రేక్ కాకూడదు, ఎవరి మాటతోనూ ఆగకూడదు.
మీరు అదే శక్తి భాగం, అది నక్షత్రాలను సృష్టించింది. మిమ్మల్ని బలహీనంగా అనుకోవడం అతిపెద్ద తప్పు. మీరు వెదుకుతున్నది మీలోనే ఉంది. మీరు శాంతంగా ఉన్నప్పుడు బ్రహ్మాండం మీతో మాట్లాడుతుంది. ప్రతి కష్ట సమయంలో ఒక దివ్య ప్రణాళిక పనిచేస్తోంది. అది మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తోంది, మీరు నిజంగా చెందిన చోటికి. క్షమించండి, వదిలేయండి. మిమ్మల్ని మరియు ఇతరులను హీలవ్వనివ్వండి. మీ చిరునవ్వు ఎవరి రోజును మార్చవచ్చు. మీ మాటలు ఎవరి హృదయాన్ని సరిచేయవచ్చు. కాంతి అవ్వండి. బాధలో కూడా ప్రేమనెంచుకోండి. మీకు మార్గదర్శకత్వం ఇవ్వబడుతోంది. మీరు రక్షించబడుతున్నారు. మీరు సిద్ధం చేయబడుతున్నారు. మీ సమయం ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈ సందేశం మీ ఆత్మ అత్యంత లోతైన పొరల నుంచి ఉద్భవిస్తోంది. ఇప్పుడు మీ జీవితంలో సాగుతున్న సమయం సాధారణమైనది కాదు. ఇది మార్పు సమయం, ఇది జాగ్రత్త సమయం, ఇది ఆ సత్యాన్ని కలుసుకోవడానికి సమయం. దాన్ని మీరు చాలా కాలం నుంచి అనుభవిస్తున్నారు, కానీ మాటలివ్వలేకపోతున్నారు. మీలోని హల్చల్, అస్థిరత, అణకపుడు ఆకర్షణ, ఇది సంకేతం మీ ఆత్మ పాత కవర్లను తీసేస్తోందని, తన నిజస్వరూపంలోకి వస్తోందని. ఇప్పుడు మీరు ముందులా లేరు. మీ ఆలోచన మారుతోంది, మీ ఇష్టాలు మారుతున్నాయి, మీ సంబంధాలు మారుతున్నాయి, మరియు అతి ముఖ్యం మీతో మీ సంబంధం మారుతోంది. ముందు మిమ్మల్ని విచలితం చేసే విషయాలు ఇప్పుడు అంత ప్రభావం చూపడం లేదు. ముందు మీకు చాలా ముఖ్యమైన వాళ్ళు ఇప్పుడు వాళ్ల ఉనికి లేదా లేకపోవడం మీలో అంత హల్చల్ సృష్టించడం లేదు. ఇది ఉదాసీనత కాదు, ఇది ఆత్మిక పరిపక్వత. ఇది సంకేతం మీరు మీలో స్థిరంగా అవుతున్నారని. బ్రహ్మాండం మిమ్మల్ని నెమ్మదిగా ఆ స్థానానికి తీసుకువస్తోంది. అక్కడ మీకు బాహ్య గుర్తింపు అవసరం లేదు. మీరు మిమ్మల్ని గుర్తించుకుంటారు, స్వీకరిస్తారు, మీలో సంతృప్తిగా ఉంటారు. ఇదే ఆత్మజ్ఞానం. ఇక్కడి నుంచి చమత్కారాలు జన్మిస్తాయి, ఎందుకంటే వ్యక్తి మీతో చేరినప్పుడు బ్రహ్మాండం కూడా చేరుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఉన్న ఆలస్యం ముగుస్తోంది. రుక్కుపోయిన విషయాలు సాగడం మొదలవుతాయి. మసకబారిన దారులు
స్పష్టమవుతాయి. దూరంగా అనిపించిన అవకాశాలు దగ్గరవుతాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు సిద్ధం. ముందు మిమ్మల్ని సిద్ధం చేయబడుతుంది, ఇప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపించబడుతుంది. మీరింకా అనుభవిస్తారు మీ అంతర్జ్ఞాన శక్తి చాలా వేగవంతమైందని. ఎవరు చెప్పకుండానే చాలా విషయాలు అర్థమవుతాయి. ప్రజల ఉద్దేశాలు చదవడం వస్తుంది. సరి తప్పుల తేడా తర్కం లేకుండా అర్థమవుతుంది. ఇది మీ ఆత్మ జాగ్రత్త. దాన్ని నిర్లక్ష్యం చేయకండి, దాన్ని అంగీకరించండి, ఎందుకంటే అదే మిమ్మల్ని సరైన దిశలో తీసుకువెళ్తుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి వాళ్ళొస్తారు. వాళ్ళు మీ శక్తితో సరిపోతారు. వాళ్ళు మిమ్మల్ని చెప్పకుండానే అర్థం చేసుకుంటారు, మాట్లాడకుండానే వింటారు. వాళ్లతో ఉండడం మీకు శాంతి ఇస్తుంది. ఇది మీ సోల్ ఫ్యామిలీ. ఆ వాళ్ళు మీ సంబంధం ఈ జన్మకు కాదు, ఆత్మకు. మిమ్మల్ని వదిలేసిన వాళ్లకు దుఃఖపడకండి. వారు మీ ప్రయాణంలో భాగం, కానీ మీ మంజిల్ కాదు. ఇప్పుడు రాబోయే వాళ్ళు మీ మంజిల్ భాగం అవుతారు. ఈ మార్పు అవసరం, ఎందుకంటే పాత శక్తితో మీరు కొత్త ఎత్తులకు చేరుకోలేరు.
ఇప్పుడు మీ లోని గొంతును అత్యంత పైన ఉంచాలి. ప్రపంచమేమి చెబుతుంది, ప్రజలు ఏమి ఆలోచిస్తారు, పరిస్థితులు ఎలా కనిపిస్తాయి, ఇవన్నీ అధిగమించి మీ ఆత్మ దిశలో నడవాలి. ఎందుకంటే అదే మీ నిజమైన మార్గం. మీరిప్పుడు బార్బార్ అలాంటి సంకేతాలు పొందుతారు. అవి మిమ్మల్ని గుర్తు చేస్తాయి మీరు సరైన మార్గంలో ఉన్నారని. ఎప్పుడైనా సంఖ్య, ఎప్పుడైనా మాట, ఎప్పుడైనా సంయోగం. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది బ్రహ్మాండం మీతో మాట్లాడే విధానం. వాటిని అర్థం చేసుకోండి, అనుభవించండి. ఇప్పుడు మీలో మిగిలిన భయం కూడా నెమ్మదిలా ముగుస్తుంది. ఎందుకంటే ఆత్మ జాగ్రత్త అయినప్పుడు భయం టికదు. మీరు అనుభవిస్తారు మీరు సురక్షితంగా ఉన్నారని, రక్షించబడుతున్నారని, మార్గదర్శకత్వం పొందుతున్నారని. ఈ విశ్వాసం మిమ్మల్ని అంతరంగికంగా బలవంతం చేస్తుంది. బాహ్య పరిస్థితులు మిమ్మల్ని కదిలించలేవు. మీ పాత బాధలు ఇప్పుడు మీ శక్తి అవుతున్నాయి. మిమ్మల్ని ఏడిపించిన విషయాలు ఇప్పుడు ఇతరులను అర్థం చేసుకోవడానికి సామర్థ్యమిస్తాయి. మీ అనుభవాలు ఇప్పుడు మీ జ్ఞానం అవుతున్నాయి. ఇప్పుడు సమయం వచ్చేసింది. మిమ్మల్ని పూర్తిగా స్వీకరించండి. మీ లోపాలతో సహా, మీ తప్పులతో సహా, మీ అతీతంతో సహా. ఎందుకంటే మీరు మిమ్మల్ని స్వీకరించినప్పుడు బ్రహ్మాండం కూడా మిమ్మల్ని స్వీకరిస్తుంది. మరి ఈ మార్పు అంత లోతైనది. ఒకరోజు మీరు వెనక్కి తిరిగి చూసి మీతో మీరు చెప్పుకుంటారు, నేను ఎంత మారిపోయానని. కాబట్టి భక్తులారా, మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కామెంట్ బాక్స్లో thank you universe, Har Har Mahadev తప్పకుండా రాయండి.